Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, రాయలసీమ ప్రజలకు ఒక మీకు ఒక గుడ్ న్యూస్ అండి. ఏంటో చూద్దాం. రాయలసీమ రాయలసీమకు మరో శుభవార్త. నాలుగు వేల కోట్ల పెట్టుబడితో విన్ఫాస్ట్ ఈవీ యూనిట్ విన్ఫాస్ట్ ఈవీ యూనిట్ నాలుగు వేల కోట్లతో పెట్టుబడి పెట్టబోతుందంట రాయలసీమలో. ఎక్కడో చూద్దాం. రాయలసీమ వాసులకు మరో శుభవార్త. మరో దిగ్గజ సంస్థ పెట్టుబడులకు ఆసక్తి చూపిస్తోంది. ప్రపంచంలో ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో మంచి పేరున్న విన్ఫాస్ట్ సంస్థ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిగా కనబరుస్తుంది. ఇప్పుడు ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తుందంట. సుమారు ఇది మంచి డిమాండ్ ఉన్న కంపెనీ అంట. ఈ మేరకు సీఎం చంద్రబాబును కంపెనీ ప్రతినిధులు కలిశారు. నాలుగు వేల కోట్లతో ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీ ప్లాంట్ పెట్టేందుకు ఆ సంస్థ ఆసక్తి చూపించగా ఏపీలో ఏర్పాటు చేయాలని చంద్రబాబు కోరారు. ఫోర్ థౌసండ్ క్రోర్స్ తో పెట్టుబడి పెట్టబోతున్నారు. వాళ్ళకి ఒక యోచన ఉందంట. సో ఇక్కడ స్పేస్ ఉంది, మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టచ్చని నారా చంద్రబాబు నాయుడు కోరారంట. వన్ మంత్ లో ఇన్ని పెట్టుబడులు వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిస్తారంట. రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్ళిపోతుంది, చూస్తూ ఉండండి. గత ప్రభుత్వంలో ఎవడైనా ఇలాంటి ఒక్క మంచి పని చేశాడా? ఎవడైనా ఒక్క మంచి పని? విమర్శలు, ప్రతి విమర్శలు, దాడులు, ఎక్కిరింపులు తప్ప ఏమైనా ఒక మంచి చర్య ఉందా? నాలుగు వేల కోట్ల పెట్టుబడితో పెట్టించబోతున్నారంట. ఏపీలో పెట్టుబడులకు మరో సంస్థ ఆసక్తి. చంద్రబాబుతో విన్ఫాస్ట్ ప్రతినిధుల భేటీ, నాలుగు వేల కోట్లతో యూనిట్ ఏర్పాటంట. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పరిశ్రమలు, కంపెనీలు తీసుకురావడంపై ఫోకస్ పెట్టారు. చూడండి, పరిశ్రమలు, కంపెనీలు రాష్ట్రానికి తీసుకురావడానికి ఆయన ఫోకస్ పెట్టారు. విజన్ ఉన్న లీడర్ అలా ఉంటారు. కొద్ది రోజులుగా పలువురు వ్యాపారవేత్తలు, కంపెనీ ప్రతినిధులు చంద్రబాబును కలిశారు. ఏపీ సీఎం రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. అవసరమైతే స్థలాలు, రాయితీలు ఇస్తామని ప్రకటించారు. స్థలాలు చూపిస్తాం, మీకు రాయితీలు ఇస్తాం, పెట్టుబడుల కింద మీకు ఒకరు పెడతారు, పొద్దున ఉద్యోగాలు కూడా ఇంతమంది వస్తారు. మొత్తానికి ఒక డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ని వాళ్ళకి చూపించారంట నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మేరకు తాజా ఎలక్ట్రిక్ వాహనాలు ఈవీ తయారీ సంస్థ విన్ఫాస్ట్ ఏపీలో యూనిట్ ఏర్పాటు చేసినందుకు ఆసక్తి చూపిస్తుంది. సో ఇప్పుడు వీళ్ళు అక్కడ పెద్దానే ఈవీ ఎవరైతే ఉందో ఈ కంపెనీ అక్కడ ఇంట్రెస్టింగ్ చూపిస్తుందంట పెట్టుబడి పెడదామని. భారత్లో ఈవీ ప్లాంట్ ఏర్పాటు చేయాలని భావిస్తున్న విన్ఫాస్ట్ ఈ మేరకు ప్రతినిధులు భారత్కు పంపింది. ఈ క్రమంలో విన్ఫాస్ట్ ప్రతినిధి బృందం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిలో సచివాలయంలో కలిశారు. ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను విన్ఫాస్ట్ సంస్థ సీఓ పామ్ సాన్ చౌ ప్రతినిధులు సీఎం చంద్రబాబుకు వివరించారు. విన్ఫాస్ట్ సంస్థ ద్వారా మా దగ్గర ఇంత ఉత్పత్తి జరుగుతున్నాం, ఇంత ప్రొడక్షన్ ఉంది, మాది ఇంత ఈ దిశగా వెళ్తున్నాం, మొత్తం ఒక డీటెయిల్ గా చంద్రబాబు నాయుడికి వివరించారంట. ఈవీ బ్యాటరీ తయారీ యూనిట్ ఏపీలో చేయాలని కోరారు. ఒకవేళ ఏపీలో కనుక ఈ కంపెనీ వస్తే సుమారు రెండు వేల మందికి ఉద్యోగాలు అయితే వస్తాయంట అక్కడ. విన్ఫాస్ట్ నాలుగు వేల కోట్ల పెట్టుబడితో ప్లాంట్ ఏర్పాటు చేయాలని భావిస్తోంది. రాయలసీమలో పరిశ్రమ ఏర్పాటు చేస్తే అవసరమైన భూమిని కేటాయిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ కంపెనీ ప్రతినిధులకు తెలిపారు. మీరు రాయలసీమ ప్రాంతంలో మీరు పెట్టాలనుకుంటే మీకు భూమి ఇస్తాం, సో that మీకు అక్కడ అభివృద్ధి చేసుకోవచ్చు అని వాళ్ళకి హామీ ఇచ్చారంట. వియత్నాంకు చెందిన విన్ఫాస్ట్ కు ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో ప్రపంచంలోనే మంచి పేరుందని చెప్తారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో అంతర్జాతీయంగా పేరున్న కియా సంస్థ అనంతరం అనంతపురం జిల్లాలో ఫ్యాక్టరీని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీ తయారీ పరిశ్రమ కూడా రాష్ట్రానికి వస్తే రాయలసీమ ఏర్పాటు చేస్తే మరింత అభివృద్ధికి అవకాశం ఉంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు కేవలం ఉత్తరాంధ్రనో దక్షిణాంధ్రం కాదు, మొత్తం ఏపీ అంతా డెవలప్ ఉండాలి. ఇప్పుడు ఆ దిశలో వీళ్ళు ఇప్పుడు పెట్టిస్తున్నారంట.
సుమారు అరవై వేల కోట్ల రిఫైనరీ ఏర్పాట్లకు బీపీసీఎల్ ముందుకొచ్చింది. దీన్ని మచిలీపట్నంలో ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపారు. చూడండి, టకా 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 పెట్టుబడులు ఎలా వచ్చేస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో చూడండి. వెంట వెంటనే పనులు స్టార్ట్ చేస్తారు, ఉపాధి దొరుకుతుంది. మనం ఇంకో రాష్ట్రానికి వెళ్ళడం కాదు, పక్క రాష్ట్రం వాళ్ళు మన దగ్గరకు వస్తారు. మన జీడిపి పెరుగుతుందో రాష్ట్రం నెంబర్ వన్ దిశలో ఉండొచ్చు. ఇప్పుడు ఈయన అంటే పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు పనిలో ఫోకస్ అయిపోయారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో వెళ్ళారు. ఇది ప్రజానాయకుడు అంటారు. గతంలో ఉన్న ఆ సన్నాసికి ఇప్పుడున్న ఈ సన్యాసి గారికి ఎంత తేడా ఉందో అర్థమైందా? సో ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, పెట్టుబడులు అయితే ఆంధ్ర రాష్ట్రంలో వచ్చాయి. నిజంగా ఇవన్నీ క్లిక్ అయ్యి ఓకే అవుతాయి, మనంతా అదృష్టవంతులు అయితే ఇంకోరు అయితే ఉంటారు. ఇదైతే యథార్థం, వాస్తవం, సత్యం. సో ఇంకా ప్లాంట్కి అయితే రెడీ అయ్యిందంటే రాయలసీమ ప్రజలారా మీకు గుడ్ న్యూస్ ఇది. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.